Hi hello guys, good morning అందరికీ. మార్నింగ్ ఇక్కడ నేను టీ తాగుతున్నాను. ఇంకా మా అమ్మాయి వాళ్ళకైతే పాలు పెట్టలేదని వాళ్ళు కూడా టీ తాగేస్తున్నారు. బక్కగా ఉన్న వాళ్ళు లావు అవడానికి ఒక సింపుల్ జ్యూస్ అయితే చెప్తాను, చేసుకోండి. ఇక్కడ నైట్ టైం అయితే బాదామి, జీడిపప్పు, ద్రాక్ష, ఖర్జూర నానబెట్టి పెట్టుకొని ఇంకా మార్నింగ్ దాన్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. దాని జతకి కొంచెం కొంచెం పాలు వేసుకోవాలి, పచ్చి పాలు వేసుకోవాలి. మా ఇంట్లో ఆవులు ఉంటాయి, సో ఆవులదే పచ్చి పాలు వేసుకుంటాం ఇక్కడ. దాంతోకి ఒక రెండు బనానా వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం పాలం కొంచెంగా వేసుకొని, ఎక్కువ వేసుకోకుండా మిక్సీ పడితే ఎగిరిపోతుంది కదా, సో కొంచెం వేసుకుని మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని ఒక గ్లాస్లో సర్వ్ చేసుకొని మార్నింగ్ పరగడుపున తాగాలి. పరగడుపున తాగినట్లయితే బక్కగా ఉన్న వాళ్ళు కొంచెం లావ్ అవుతారు. సో దానికోసం ఈ డ్రింక్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం హనీ యాడ్ చేసుకుని మార్నింగ్ టైం తీసుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా ఇక్కడ నా తమ్ముడైతే నా ఫేస్ చూపించకని మిక్సీ జార్ అయితే అడ్డం పెట్టేసుకుని కూర్చుని తాగుతున్నాడు ఇంకా ఇక్కడ.